Politikos ప్రేక్షకులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా అమరవీరుల యొక్క త్యాగ ఫలితము, అమరవీరుల యొక్క త్యాగం తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రం ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో నిర్వహిస్తూ ఉన్నారు. అవి ఏ విధంగా నిర్వహిస్తున్నారో ఒకసారి చూద్దాం.
తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా ప్రతి జిల్లాలో కూడా మంత్రులంతా కూడా కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవారందరికీ కూడా సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున చేసుకోవడం కూడా జరుగుతున్నది. ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారంగా మరి పేదవారికి మరి ఇవ్వడం కూడా జరుగుతుంది. దాంట్లో రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ, రైతులకు ఎకరానికి 6,000 ఇచ్చే కార్యక్రమం కానీ పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈరోజు కూడా మేడ్చల్లో కూడా లబ్ధిదారులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరిగింది. అభివృద్ధి పరంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే మరి చెప్పుకోదగ్గ విధంగా కార్యక్రమాలు కూడా చేయడం కూడా జరుగుతుంది. బీసీ గణన కానీ, దళిత గణన జరిపి కూడా మరి బీసీలకు 42% ఇచ్చి కూడా రేపు రాబోయే ఎలక్షన్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయో మరి వాటి అన్నింటినీ కూడా చెప్పిన మాట ప్రకారంగా చేయడం కూడా జరుగుతున్నది. ప్రభుత్వము తెలంగాణలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి రాష్ట్రంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా కార్యక్రమాలు చేసి ముందుకు పోతున్నది.
ప్రస్తుతం మనతో మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ సార్ ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం.
ఈరోజు తెలంగాణలో మనం తెలంగాణ ఆవిర్భావ దినం చేసుకుంటున్నామంటే ఈరోజు ఎందుకు చేసుకుంటున్నాం అనేది ఒక సమస్య. ఆనాడు కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, మిగతా కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ తెలంగాణ ఇచ్చినందుకు ఈరోజు కాలర్ ఎగరేసుకొని తెలంగాణలో తిరుగుతూ ఉన్నాం. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు అన్ని సమస్యలు కూడా ఇప్పటిదాకా మనం గౌరవ ఎమ్మెల్సీ గారు ప్రసంగంలో విన్నాం, పేదలకు ఏమేమి చేసినామనేది. 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మేడ్చల్ నియోజకవర్గంలో దేశంలో ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన పాపన పోలేదు. ఈరోజు 4,50,000 మందికి ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానితో పాటు రాజు యువ వికాసం, అలాగే ఉచితంగా బస్సు, 500కే గ్యాస్ సిలిండరు, ఇట్లా సమస్యలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ ప్రజలకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతూ ఉందని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, మా నాయకులందరూ కూడా నిరంతరం గ్రామాలలో ఉండి రాబోయే రోజులలో ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులుగా మీరందరూ కూడా గెలవడానికి కృషి చేయాలి. ప్రతి గ్రామంలో మనం ఇల్లు ఇస్తున్నాం, రాజు వివేక ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సు ఇస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాల భూములు ఇల్లు ఇస్తే వాళ్లకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చిన పాపాన పోలే, అవి కూడా మనమే ఇప్పించినాం. కనుక ప్రజల్లోకి వెళ్ళి మనం అందరం కూడా ముందుండి పనిచేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు సత్యనళిని. నేను జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ మూసాపేటలో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. మా విద్యార్థులు 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో జిల్లా ఫస్ట్, సెకండ్ రావడం జరిగింది. సోనియా జిల్లా ఫస్ట్ వచ్చింది 579 మార్క్స్ తోటి. అలాగే త్రివేణి సెకండ్ వచ్చింది. వీళ్ళిద్దరికీ ఈరోజు ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా అలాగే కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేయడం జరిగింది. మేమిచ్చిన సూచనలు, మేమిచ్చిన గైడెన్స్ని ఉపయోగించుకుని ఈ విద్యార్థులు ఈ ప్రగతిని సాధించడం జరిగింది. అలాగే గవర్నమెంట్ పాఠశాలలో ఉండే వసతులన్నీ ఉపయోగించుకుని ప్రభుత్వం వారు ఇచ్చే అన్ని సౌకర్యాలను వినియోగించుకుంటూ విద్యార్థులందరూ ఎక్కువ శాతం ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ రకంగా టీచర్లు అందించే ప్రోత్సాహాన్ని తీసుకుంటూ గవర్నమెంట్ పాఠశాలను వృద్ధి చేయాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు జానం సోనియా. నేను 10వ తరగతి ఫలితాలలో 579 మార్కులు సాధించాను. దాంతో నేను డిస్టిక్ ఫస్ట్ వచ్చాను. దాంతో ఎమ్మెల్సీ మహేంద్రపట్నం గారితో, ఇంకా కలెక్టర్ శ్రీ గౌతమ్ పొట్రు వారితో వేదిక పైన నాకు ఈ సర్టిఫికేట్ లభించింది. Thank you for giving this opportunity. ఈ క్రెడిట్ అంతా మా టీచర్స్కి, ఇంకా మా పేరెంట్స్కి, ఇంకా మా క్లాస్మేట్స్, ఇంకా నన్ను చాలా బాగా కేర్ చేసే మా హెచ్ఎం మ్యామ్స్, ఇంకా స్టాఫ్ మొత్తానికి thank you. మీకు ఈ క్రెడిట్ని మీకే ఇస్తున్నాను, ఎందుకంటే మీరు చెప్తేనే మేము చదివాము. ఇంత బాగా మార్క్స్ వచ్చాయి గవర్నమెంట్ స్కూల్స్లో అంటే మీ ఫ్యాకల్టీ బాగుంది కాబట్టి. ఇంకా ఎప్పుడు ఇలానే డెవలప్ అవ్వాలి.
మనం ఎప్పుడూ డెవలప్ అవుతూనే ఉండాలి. ఇంకా చిల్డ్రన్ కూడా మంచిగా చదువుకోవాలి. పేరెంట్స్ ఇంకా టీచర్స్ యొక్క ప్రౌడ్నెస్ని తేవాలి వాళ్ళకి. మాలాగా ఇంకా చాలామంది చదువుకుంటున్నారు. మా ఫ్యాకల్టీలో అయితే చాలామంది హై ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి మాకు ఇంత వచ్చింది. ప్రతి ఒక్కరు అలానే చెప్తారు కాబట్టి చిల్డ్రన్ కూడా కేర్ చేసి మంచిగా చదువు మీద దృష్టి పెట్టి చదువుకోవాలని నా కోరిక. Thank you.
నా పేరు మోహిని, జానం సోని వాళ్ళ మమ్మీని. మా పాప ఇలా వచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. కానీ ఇంత పేరు తెస్తుందని నేను అసలు ఊహించుకోని రీతిలో అమ్మాయి బాగా కష్టపడ్డది. అసలు ఆ టీచర్లు అందరూ సాయం వల్ల చాలా చాలా మంచిగా వాళ్ళకి అసలు ధన్యవాదాలు చెప్పాలని నిన్న మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
ప్రస్తుతం మనం ఇక్కడ జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. పట్నం మహేందర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, అధికారులు అందరూ కలిసి కూడా కీసరలో వచ్చి కీసర చౌరస్తాలో ఉన్నటువంటి అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రాంగణానికి చేరుకొని ఇక్కడ జిల్లా పతాక ఆవిష్కరణను ఎమ్మెల్సీ గారు పట్నం మహేందర్ రెడ్డి గారు పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం గౌరవ వందనాన్ని స్వీకరిస్తూ ఆయన ప్రసంగించారు. ఇక్కడ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాల గురించి ఆయన వివరించడం జరిగింది. అనంతరం క్రీడల్లో కూడా ప్రతిభ కనపరిచినటువంటి క్రీడాకారులందరికీ కూడా వాళ్ళు ప్రశంసా పత్రాలు అందజేశారు. అదేవిధంగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. అమరవీరుల కుటుంబాలకు వారి కుటుంబాలను కూడా వాళ్ళు సత్కరించారు. ఈ విధంగా ఈరోజు అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా సాంస్కృతిక సారథి కళాకారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలను కూడా జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో నిర్వహించారు. ఇంత ఘనంగా ఈ సంవత్సరం చాలా ఘనంగా ఇక్కడ ఘనంగా వేడుకలు కూడా నిర్వహించడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.